హాయ్ అండి, Aruna ఇంటి వంటలకు స్వాగతం. ఈరోజు మనం కొబ్బరి టమాటా పచ్చడి చేసుకుందాం. అది పచ్చి కొబ్బరితోని. దానికి కావాల్సిన ఏంటో చూద్దాం. ముందుగా అండి ఒక కప్పు టమాటా, ఒక కప్పు పచ్చి కొబ్బరి, నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, కొత్తిమీర, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఉప్పు, పచ్చెనగపప్పు, ఆయిల్, తాలింపు కొరకు మినప్పప్పును, జీలకర్ర, కరివేపాకు. ఓకే, దీన్ని ఇప్పుడు మనం ఏ విధంగా చేయాలో చూద్దాం. దీంట్లో ఆయిల్ అనేది వేసుకుందాం. కొంచెం ఎండుమిర్చి వేపుకోవడానికి కొంచెం ఆయిల్ వేసుకుందాం. ముందుగా కొంచెం ఎండుమిర్చి అనేది ఫ్రై చేసుకుందాం. ఎండుమిర్చి కొంచెం దూరగా వేపుకోవాలండి. ఎండుమిర్చి ఫ్రై అయ్యాయి, తీసేసుకుందాం పక్కన. ఓకే, ఫ్రై అయిన ఎండుమిర్చిని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు కొంచెం పచ్చిమిర్చి వేసుకోవాలి. టమాటా ముక్కలు. ఈ రెండు ఇప్పుడు బాగా ఫ్రై కావాలి. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. చూడండి, టమాటా ఈ విధంగా మగ్గిపోయింది కదా. దీంట్లో ఇప్పుడు కొంచెం మనం చింతపండు అనేది వేసుకుందాం. కొంచెం ఈ వేడికి చింతపండు అనేది కొంచెం మెత్తబడిద్ది, అందుకు కొంచెం చింతపండు దీంట్లోనే వేసుకుందాం. ఇప్పుడు మనం పచ్చి కొబ్బరి కట్ చేసుకున్నాం కదా, దీన్ని మనం కొంచెం లైట్గా హీట్ అవ్వడం కొరకు ఇందులో వేసుకుంటున్నాం. ఈ పచ్చి కొబ్బరి కొంచెం వేడి కావాలండి. కొంచెం లైట్గా పచ్చి వాసన పోయే వరకు లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది, లైట్గా అంతే, ఎక్కువ కాదు. ఈ పచ్చి కొబ్బరి వేసినాక జస్ట్ 1 మినిట్ దాకా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసుకొని వీటిని మనం ఫ్రై చేసుకున్నది కొంచెం చల్లారనివ్వాలి. ఇప్పుడు మనం ఇవి చల్లారింది కదా మనం ఫ్రై చేసుకున్నది, ఇప్పుడు దీంట్లో జార్లో వేసుకుందాం. మిక్సీ జార్లో వేసేసుకుందాం.
ఇప్పుడు ఇవన్నీ మనం మిక్సీ జార్లో వేసుకున్నాం కదా, మొత్తం చల్లారింది, మిక్సీ జార్లో వేసుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లో మనం కొంచెం ఎండుమిర్చి వేసుకుందాం. అదేవిధంగా కొంచెం జీలకర్ర, కొంచెం సాల్ట్, కొన్ని వెల్లుల్లి రెబ్బలు. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్నాం కదా, వీటిని మనం మిక్సీ పట్టేసుకొని వద్దాం. ఇప్పుడైతే మనం ఈ పచ్చడిని మిక్సీ అనేది పట్టుకొని వచ్చాను. ఇప్పుడు దీన్ని మనం తాలింపు అనేది చేసుకుందాం. ఇప్పుడు దీంట్లో మనం ఆయిల్ అనేది వేసుకుందాం. తాలింపుకు కొంచెం ఎండుమిర్చి వేసుకుందాం, పచ్చెనగపప్పు, జీలకర్ర, కొంచెం మినప్పప్పు. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు దీంట్లో కొంచెం కరివేపాకు, అదేవిధంగా కొంచెం కొత్తిమీర, ఒకసారి మళ్ళీ కలుపుకుందాం. ఇవి మంచిగా సిమ్ములో పెట్టుకొని మంచిగా ఇది గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఓకే, ఇవి ఫ్రై అయ్యాయి, మంచిగా గోల్డ్ కలర్లోకి వచ్చాయి, ఫ్రై అయ్యాయి. ఇప్పుడు మనం చిటికెడు పసుపు వేసుకుందాం. మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. ఈ పసుపు కొంచెం స్మెల్ పోయేంతవరకు ఫ్రై చేసుకొని స్టవ్ అనేది ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న ఈ చట్నీని ఇందులో వేసుకుందాం. ఒకసారి చట్నీ అంతా కలుపుకుందామండి. మొత్తం చట్నీ కలిసేలా కలుపుకుందాం. ఈ చట్నీ చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. మనం ఇడ్లీలోకి, దోశలోకి, అన్నంలోకి, దేంట్లోనైనా దీన్ని తినొచ్చు. చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ఈ విధంగా చేసుకొని తిని మీరు నాకు కామెంట్ అనేది చెప్పండి, కామెంట్లో చెప్పండి. పచ్చి కొబ్బరి టమాటా చట్నీ చాలా బాగుంటుందండి. మీరు ఒక్కసారి ఈ విధంగా చేసుకొని తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనిపిస్తుంది. ఆ విధంగా ఉంటుంది ఈ చట్నీ అనేది. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Aruna intiki vantalu మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ప్లీజ్ సపోర్ట్ చేయండి. లైక్ అనేది ఈ వీడియో చూసినప్పుడు ఒక లైక్ అనేది ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల నా ఛానల్ అనేది వేరే వారికి రీచ్ అవుతుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. చూసారు కదా ఈ పచ్చి కొబ్బరి టమాటా చట్నీ. ఓకే అండి, బాయ్ బాయ్.